శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకం ఇచ్చినట్టుగాక నేను మీకు అనుగ్రహించలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఇక్కడ యేసు ప్రభువు అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, శాంతిని నేను ఇస్తాను. ఎలాంటి శాంతి? దేవుని యొక్క శాంతి. ఈ శాంతి సమాధానానికి అధిపతి యేసు ప్రభు జన్మించడానికి ముందే యేసు ప్రభుకి ఇవ్వబడిన పేర్లలో ఒక పేరు సమాధాన ప్రభు. శాంతికి సమాధానానికి అధిపతిగా యేసు ప్రభుల వారు మరి వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆయన అంటున్నాడు, యేసు ప్రభు జన్మించక ముందే ఈయన సమాధాన ప్రభు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవుడు, సమాధాన ప్రభు, అనేక పేర్లలో మరి ఈ యొక్క పేరు ఇవ్వబడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ శాంతిని ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, నా శాంతిని మీకు ఇస్తున్నాను. ఎవరి శాంతి? నా యొక్క శాంతిని నేను మీకు అనుగ్రహిస్తున్నాను. కాబట్టి మీరు భయపడకండి, కలవరపడకండి, దిగులు పడకండి, నేను నా శాంతిని మీకు ఇస్తున్నానని అక్కడ చెప్తూ ఉంటున్నాడు.